విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం ఎనభై తొమ్మిది వార్డులో అడారి కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ విజయం తగ్గమూ ధీమా వ్యక్తం చేశారు ఈ ప్రాంత ప్రజలకు రైల్వే సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తానని కాలనీవాసులకు హామీ ఇచ్చారు చంద్రబాబు మేనిఫెస్టో ప్రజలు నమ్మట్లేదని ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని తప్పకుండా జగన్ కొట్టేస్తామని ప్రజలు తెలుపుతున్నారు

यार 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 तुम्हारे वो क्रिसोन ya! ఎనభై తొమ్మిదిలో ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది మరి రొటీన్గా ఎక్కడికెళ్ళినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పెట్టి ఈరోజు సమ సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళందరూ చాలా సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మరి ఏదైతే కొత్తగా టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అందరూ కూడా ఉద్యోగస్తులు మిడిల్ క్లాస్ అండ్ అబవ్ మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ కూడా ఈరోజు నాడు మొన్నటి వరకు ఒక వియత్నాం అవుద్ది ఒక శ్రీలంక అవుతుంది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్తగా పెట్టిన మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎలక్షన్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దానికంటే నాలుగింతలు ఐదింతలు ఆర్థిక భారంతో రాష్ట్రం మీద పడే అవకాశం ఉంది మొన్నటి వరకు ఇలా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్ కోసం చేస్తున్నాడంటే కేవలం జనాలను మోసం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి ప్రజలు కూడా ఈరోజు అందరూ ఉద్యోగస్తులు కానీ లేకపోతే మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ కూడా ఈరోజు గ్రహించారు తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజనరీ అనేది పూర్తిగా అర్థమైంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టుబడి పెడుతున్నాడో నాడు నేడు అని పెట్టి స్కూల్స్ మీద ఈరోజు పిల్లలందరూ కూడా రేపు ఒక పది సంవత్సరాల్లో ఈరోజు నెంబర్ వన్ కిందన ఎడ్యుకేషన్ వ్యవస్థను ఈరోజు నెంబర్ వన్ కింద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చేయడం జరిగింది ఒక పది సంవత్సరాల కేరళ కంటా మించిపోయి నెంబర్ వన్ కిందన మన ఆంధ్రప్రదేశ్ కూడా రాబోతుంది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో అదంతా ప్రజలందరూ నమ్మారు రేపు రాబోయే పదమూడో తారీఖుని ప్రజలు వేసే ఓట్లు బట్టి మీకు తెలుస్తుంది ఎంత విధంగా ఏ విధంగా ఉంటుంది ముఖ్యంగా నేను మొన్న కూడా చెప్పానండి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మినిస్టర్ ఆఫ్ రైల్వేస్తో రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది సుమారుగా పద్దెనిమిది వందల పదిహేను కోట్లు పెట్టి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం అందులో ఇది కూడా ఉంది ఏదైతే కంచర్పాలెం నుంచి గోపాలపట్నం వరకు ఏదైతే ఇబ్బందులు ఉన్న రైల్వే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రిప్రజెంటేషన్లు పెట్టడం జరిగింది మరి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లోనే అదే మా ప్రజల ఇచ్చే హామీ రైల్వే ఇష్యూస్ మ్యాక్సిమం నేను లేకుండా చేద్దామని ఉద్దేశంతో చేసిన అందులో కూడా ఏదైతే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ని కూడా అండర్ పాత్రను కూడా పెట్టడం జరిగింది దానికోసం కూడా ఒక సొల్యూషన్ డెఫినెట్గా వస్తుంది ముఖ్యమంత్రి గారు అన్ని విషయాలు కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఏంటి ఏంటి పరిస్థితి అనేది కూడా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా అది కూడా చేస్తాం